చాలా ఫోటోస్ పాప.
సరే.
పొద్దుటి నుంచి నిద్ర మనుషుల నుంచి పాప కనిపించట్లేదు. ట్యూషన్కి వెళ్తాననేసి చెప్పేసి వెళ్ళిందంట. మాకు చెప్పకుండానే వెళ్ళిపోయింది. వెళ్ళి ఒక పాప ఒక బాబు, ఒక పాప ఒక బాబు.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
పాప పాప కనిపించట్లేదు, పొద్దుటి నుంచి కనిపించట్లేదు. అందరూ ఎతుకుతూనే ఉన్నారు. మీరు కూడా మాకు సహాయం చేసి మీ మా మా పాప ఏడైనా కనిపిస్తే మాకు సహాయం చేయండి. విసారించాం సార్, మేము మొత్తం విసారించాం.
మొత్తం విచారించాం సార్, మొత్తం విచారించుకొని
మేము విసారించి మేము అక్కడ పొద్దున వచ్చి కూడా స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. మేము కంప్లైంట్ కూడా వాళ్ళు కూడా తీసుకున్నారు. వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి వాళ్ళు కూడా చూసారు, వెతికారు.
సార్. మాది సూళ్లూరుపేట గౌండ్లీధిలో ఉంటాం మేము, మేము నివాసం ఉంటాము. ఉదయాన్నే నేను ఐదున్నరకి లేసాను. లేచి మా పాపని నిద్ర లేపేసి నేను డ్యూటీకి పోతాను అమ్మ, నువ్వు చదువుకోమన్నాను. మా పాప సరే నాన్న నువ్వు డ్యూటీకి పోయి చదువుకుంటామన్నది. నేను ఐదున్నర డ్యూటీకి పోయేసి కొంచెంసేపు ఉండేసి ఆరు గంటల ఇంటికి వచ్చేసాను. ఆ ఇంటికి వస్తే ఇంట్లో పాప లేదు. సరే మిద్ది పైన చుట్టుపక్కల మొత్తం విచారించాము, ఎక్కడ కనిపించలేదు. సరే స్కూల్కి వెళ్ళాను పోయి చెప్పేసి అని మొత్తం ఎత్తుకునేసరికి మా ఆవిడ వాళ్ళ అన్న కొడుకు ఉండేసి ఒక నాకు కని నాకు బజార్లో కనిపించింది. నా ఎక్కడికమ్మా అంటే నేను ట్యూషన్ ట్యూషన్కి పోతున్నాను అని చెప్పేసి మా అన్న మా ఆవిడ అన్న కొడుకు తీసుకుని అక్కడ వదిలేసి ఆ అబ్బాయి వచ్చేసినట్టు. సరే అని చెప్పేసి మేము స్కూల్ కాడ పోయి సీసీ కెమెరా చెక్ చేసి సీసీ కెమెరాలో అక్కడ మా అమ్మాయి ఉన్నింది. అక్కడ నుంచి నేరుగా వేరే దగ్గరకు వచ్చి వీధిలో వేరే దగ్గర వీధిలో వచ్చి అక్కడ చెక్ చేసి సీసీ కెమెరా చేసి అక్కడ అమ్మాయి ఉన్నింది. అసలు నుంచి అమ్మాయి కనిపించలేదు సార్. దయచేసి అక్కడ ఉన్న మా అమ్మాయి కనిపించదు సార్.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున సూళ్లూరుపేట టౌన్లోంచి షేక్ అఫ్రీన్ అనే సిక్స్త్ క్లాస్ చదివే అమ్మాయి, ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయి ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయింది. మన టౌన్లో కూడా సీసీటీవీ సైజ్ చూడటం జరిగింది. దాంట్లో కొంచెం రైల్వే స్టేషన్ వైపు వెళ్తున్నట్టుగా గమనించి ఎస్ఐ గారు మేము ఒక ఐదు బృందాలుగా ఏర్పాటు ఏర్పాటు చేసి అమ్మాయి ఆచూకీ కోసం వెతకడం జరుగుతుంది. అదేవిధంగా మీడియా వారి సహకారంతో మీడియా గ్రూపుల్లోనూ, జీఆర్పీ, ఆర్పిఎఫ్ వారి సహకారంతో చెన్నై రైల్వే స్టేషన్ అన్నింటికి కూడా చెన్నై సెంట్రల్, గుమ్మడిపూండి, మన సూళ్లూరుపేట, అదేవిధంగా వాళ్ళ యొక్క ఏ ఏ గ్రూప్స్ ఉన్నాయి అన్ని ఆటో స్టాండ్స్, ఈ కొంచెం కొన్ని వివరాల ప్రకారం తడలో కూడా దిగినట్టుగా కొంతమంది చెప్పడం జరిగింది. సో నేనే స్వయంగా తడ వెళ్ళి వరదాయపాలెం రూట్లో ఉన్నటువంటి విలేజెస్లోను, అదేవిధంగా తడ మండలంలో ఉన్నటువంటి అన్ని ఛానల్స్ యొక్క వార్తా ప్రసార మాధ్యమాలన్నింటిలో కూడా ఈ విస్తృతంగా ఈ యొక్క అమ్మాయి యొక్క ఫోటోని ప్రచురించడం జరిగింది. అదేవిధంగా ఎఫర్ట్స్ జరుగుతూనే ఉన్నాయి. చెన్నై సెంట్రల్కి రైల్వే స్టేషన్ కూడా ఒక ఇద్దరు వ్యక్తులను బృందాన్ని పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ చెన్నై యొక్క ప్లాట్ఫామ్స్లో దిగి ఏదన్నా వెళ్ళినట్టుగా కానీ తెలుసుకోవడానికి కూడా ఏ విధమైన కానీ సమాచారం లభించినట్టయితే మా యొక్క ఎస్ఐ గారి నెంబర్ కానీ, నా నెంబర్ కానీ, లేకపోతే తల్లిదండ్రుల నెంబర్ కానీ కూడా ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఆ సమాచారాన్ని అందజేయగలరు. ప్రస్తుతానికైతే కడలో కూడా రైల్వే స్టేషన్లో చూశానని కొంతమంది చెప్పడం జరిగింది. ఆ కోణంలోనూ ఒకవేళ చెన్నైకి వెళ్తే కనుక ఎక్కడికి వెళ్ళి వెళ్ళి ఉండొచ్చు అనేది ఆ రెండు కోణాల్లో కూడా విచారిస్తున్నాము. అదేవిధంగా వారి బంధువుల దగ్గర కూడా వెళ్ళే అవకాశం ఉంటే ఆ తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా కొన్ని బృందాల తల్లిదండ్రులు కూడా వాళ్ళ చుట్టాల బంధువులు కూడా కొంతమంది బృందాలు ఏర్పడి మాకు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఎవరికైనా ఈ ఈ అమ్మాయి గురించి సమాచారం, అఫ్రీన్ గురించి కనుక సమాచారం లభించినట్టయితే మా సూళ్లూరుపేట పోలీసు వారికి తెలియజేయగలరని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.